హాయ్ అండి అందరికీ, welcome back to my channel Swapna middle class family. ఈ మధ్య నేను షార్ట్లోని ఒక వీడియో పెట్టాను. అదేంటి అంటే మేము ఆన్లైన్లోని Tuna fish ఆర్డర్ చేసామన్నమాట. Tuna fish అలాగే Prawns కూడా ఆర్డర్ చేసాము. ఈ వీడియో షార్ట్లో షేర్ చేశాను. ఈ వీడియో అయితే మంచి వ్యూస్ వచ్చాయి. అంటే నా ఛానల్లో నేను ఇంతవరకు పెట్టిన అన్ని వీడియోస్లోని దీనికి హైయెస్ట్ వ్యూస్ వచ్చాయన్నమాట. Thank you so much అండి సపోర్ట్ చేసిన అందరికీ కూడా. అయితే ఈ వీడియోలోని ఎవరు కామెంట్ చేసినా కానీ Tuna fish రేట్ ఎంతో చెప్పండి ఇదే అడుగుతున్నారు. వన్ కేజీ ఎంత, లేదంటే మొత్తం అసలు ఎంత అయింది రేటు చెప్పండి చెప్పండి అక్క అని అడుగుతున్నారు. అయితే నేను ఆల్మోస్ట్ అందరికీ కూడా కామెంట్స్కి రిప్లై ఇచ్చాను. అయినా కూడా ఇంకా వ్యూస్ పెరిగిన కొద్దీ కామెంట్స్ అయితే ఇవే వస్తున్నాయి కాబట్టి నేను long video చేస్తున్నాను అనమాట. ప్రతి ఒక్కరికి నేను రిప్లై ఇవ్వకపోవచ్చు, అందువల్ల ఇంకా ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో లింక్ అయితే కామెంట్లో ఇస్తాను షార్ట్లోని. ఇంకా వీడియో ఏంటి అంటే మేము ఆన్లైన్లోని వైజాగ్ నుంచి అండి యూట్యూబ్ ఛానల్ ద్వారానే తనకి వాట్సాప్ మెసేజ్ అయితే చేసామన్నమాట. వెంటనే రెస్పాండ్ అయ్యాడు. ఇంకా అడ్రస్ చెప్పాము. అయితే ఆయన విజయవాడ పంపిస్తా అని చెప్పాడు. లేదండి మాకు ఇక్కడికే కావాలి నందిగామే అని చెప్తే సరే అని చెప్పేసి ఇంకా ఫస్ట్ అయితే మనీ మనం పంపించాలి. ఇంకా Tuna fish అయితే కేజీ వచ్చేసి త్రీ హండ్రెడ్ ఆ రోజు రేటు. మేము టూ కేజెస్ తీసుకున్నాము, సిక్స్ హండ్రెడ్ పడింది. తర్వాత రొయ్యలు కూడా అంతే, కేజీ త్రీ హండ్రెడ్. మేము రెండు కేజీలు తీసుకున్నాము, అవి కూడా సిక్స్ హండ్రెడ్ అయింది. తర్వాత పీసెస్ అనేవి ఇక్కడికి వచ్చే వరకు కూడా వన్ డే అన్నా టూ డేస్ అన్నా పడుతుంది కదా, వచ్చే వరకు ఫ్రెష్గా ఉండాలి కాబట్టి వాళ్ళైతే బాక్స్లో పెట్టిస్తారు. ఆ బాక్స్కి కూడా ఛార్జెస్ మనమే ఇవ్వాలి. ఆ బాక్స్కి ఒక త్రీ హండ్రెడ్ అయింది. అలాగే ట్రాన్సాక్షన్ ఛార్జెస్ ఏవైతే ఉంటాయో వాటికి కూడా మనమే పే చేసుకోవాలి. వాటికి త్రీ ఫిఫ్టీ అని చెప్పేసి నేను కామెంట్స్లో చెప్పాను. అయితే త్రీ ఫిఫ్టీ కాదు, తర్వాత మా హస్బెండ్ చెప్పారు ఒక హండ్రెడ్ తగ్గించాడు, టూ ఫిఫ్టీనే అని చెప్పి చెప్పాడు అనమాట. నేను అడిగితే ఇంకా కామెంట్స్లో అప్పుడు నేను తర్వాత కామెంట్ చేసిన వాళ్ళకి చెప్పాను టూ ఫిఫ్టీ అని. అందుకే క్లియర్గా ఉండటం కోసం ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ట్రాన్సాక్షన్ ఛార్జెస్ అయితే టూ ఫిఫ్టీ. ఇంక ఇవి టూ ఫిఫ్టీ, బాక్స్కి త్రీ హండ్రెడ్, అక్కడికి ఫైవ్ ఫిఫ్టీ కదా. తర్వాత చేపలు వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్, మొత్తం పదిహేడు వందల యాభై రూపాయలు అయితే అయినాయండి. రెండు కేజీలు Tuna, రెండు కేజీలు రొయ్యలు పదిహేడు వందల యాభై రూపాయలు అయినాయి. అయితే ఇవి మనం సింగిల్గా కాకుండా ఇద్దరు ముగ్గురు కలిసి అట్లా పెట్టుకుంటే బెటర్ అనమాట. ఎందుకంటే ఛార్జెస్ కలిసి వస్తాయి, అలాగే బాక్స్ పెట్టే మనీ కూడా కలిసి వస్తాయి. మేము అలాగే పెట్టుకున్నాం అనమాట. ఇంకా ఈ ఫోర్ కేజెస్ మా ఒక్కరికే కాదు, వేరే వాళ్ళకి మాకు కలిపేసి మేమైతే ఆర్డర్ చేసామన్నమాట. ఫిషెస్ అయితే బాగానే ఉన్నాయి. ఆర్డర్ చేసుకోవాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు ఎవరైనా.
ఇంకా అలాగే వీడియో ఎవరైతే చూసి సపోర్ట్ చేశారో, అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్నారో, లైక్ చేశారో ప్రతి ఒక్కరికి కూడా చాలా thanks అండి. అలాగే ఈ వీడియో కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇది నేను చేసే ఫస్ట్ వీడియో అనమాట. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఇది నా న్యూ మొబైల్ అండి. ఇది Realme twelve pro plus mobile అనమాట. దీంట్లోని ఈ వీడియో క్లారిటీ ఎలా ఉంది, అలాగే వాయిస్ క్లారిటీ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. Thank you for watching.